సరే,
ఉప్మాయే పెడదాం, బొబ్బట్లు అవ్వదు.
కొబ్బరి చూపిస్తున్నాను కదా.
ఒకటే పెడదాం రా.
ఒక ఇది ఎంత ఉంది అత్తయ్య? ఇది ఒక చెక్క, ఒక చిప్పనా?
ఒక చెప్ప
ఒక చిప్ప కొబ్బరి, ఇంకా బెల్లం ఒక కప్పు, మూడు కప్పుల అటుకులు. మంచి స్వీట్ చూపిస్తున్నాను, మా అత్తయ్య చేస్తున్నారు, నేనైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా సన్నగా తరుక్కోవాలి, తరుక్కుంటా. కొబ్బరి తరుగుతున్నా.
అలాగే మాట్లాడకూడదా?
ఏ అదేం లేదు.
కాదు, ఇంత ఉప్మా చేసి ఇచ్చాను.
ఆహా,
కేజీ ముందు కొంచెం గ్రైండ్ చేయాలి.
గ్రైండ్ చేసుకోవాలా? ఎన్ని కప్పులు తీసుకున్నా?
మూడు కప్పులు,
మూడు కప్పులు అటుకులకి ఒక కప్పు బెల్లమా?
ఒక కప్పు బెల్లం, ఒక కప్పు, ఒక చిప్ప కొబ్బరి ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్గా ఉండాలి.
పౌడర్ పట్టాలమ్మా.
వేసే ఉంది. ఇలా పౌడర్ అవ్వాలట. చాలా ఇంత ఇంకొకసారి పడదామా?
చాలు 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 చాలు.
ఇగోండి ఇట్లా రవ రవలాగా అయ్యింది.
ఇందులో వేస్తున్నాను ఇప్పుడు కొబ్బరి బెల్లం.
ఇప్పుడు చక్కెర తింటే మంచిది కాబట్టి, మంచిది కాదు కదా, అందుకనే బెల్లంతో చేసుకుంటున్నాం మేము.
బెల్లం అమ్మాయి,
బెల్లమే ఈ ఈ బాగుంటుంటా.
దీనికి బెల్లమే బాగుంటుంది. బెల్లమే వేయాలి.
ఇట్లా దగ్గరికి అయింది. రెండు ఒకసారి వేసుకున్నా నలగదు అనుకున్నా, బాగానే నలిగింది.
నలుగుతుంది నలుగుతుంది, ఇలాగే ఉండాలి.
ఓకే.
ముక్క ముక్క కనిపించాలి, కొబ్బరి ముక్క పంటికి తగలాలి. గుండలో
అటుకులు, బెల్లము, ఇలాచి పొడి ఏమన్నా వేస్తారా? వేసుకోవచ్చా వేసుకోకూడదా?
వేసుకోవచ్చు, కొంచెం కొంతమందికి ఇష్టం ఉంటుంది. కొంతమంది
వద్దు వద్దు. అటుకులు మూడు కలిపేసి ఉండలు కట్టేసుకోవటమే. ఈజీ రెసిపీ, రెండు నిమిషాల్లో అయిపోతుంది అన్నీ రెడీగా పెట్టుకుంటే. మరి మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఇక్కడ టేస్ట్ చూడమంటోంది, స్వీట్ సరిపోయిందా లేదా అని. ఎట్లా ఉందో చెప్తా మరి. బాగుంది, బాగుంది, సూపర్, చాలా బాగుంది.
సూపరా
నెయ్యి ఏం అక్కర్లే,
వెయ్యాలి, వేస్తే కొంచెం బాగుంటుంది అనుకో.
నెయ్యి వేసినా వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడైతే అత్తయ్య వేస్తుంది కొంచెం.
ఇలా పెడితే కొబ్బరి బెల్లం అది కదా, ఇది అలవాటు చేయాలి, కొంచెం అలవాటు చేస్తే బాగుంటుంది పిల్లలకి.
ఈ రెసిపీ ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది. ఏది లేకుండా సింపుల్గా అయిపోతుంది.
నూనె, ఉప్పు, నూనె, కారం ఏ
అదే చక్కెర అయితే తింటే భయపడాలి కానీ బెల్లానికైతే భయపడక్కర్లే.
అసలు చక్కెర నప్పదు ఇందులో, నీకే నప్పదు, మనకి నప్పదమ్మా అది. అయ్యో పచ్చి డబ్బాలో పెడదామని.
ఏం చేస్తున్నారు? సరే. ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
వారం రోజులు ఉంటుంది, తడి పొడి చదువుకుంటూ ఉంటే వారం రోజులు ఉంటుంది.
సరే.
ఇగోండి.
ఇలా కట్టండి. ఇలా కట్టుకుని దీంట్లో పెట్టుకుంటే డబ్బాలో, స్టీల్ డబ్బాలో పెట్టుకున్నా పర్వాలేదు, టప్పర్వేర్ దాంట్లో
ఇదైతే టప్పర్ వేరు.
పెట్టుకున్నా పర్వాలేదు. అదే పిల్లలకి ఒక్కొక్కటి ఇస్తే బలం బాగుంటుంది.
అటుకులు వెయిట్ లాస్కి మంచిదే, ఇంకా కొబ్బరి కూడా మంచిదే. బెల్లం అయితే ఇంకా చెప్పక్కర్లేదు, స్వీట్ తిన్నామనే భయపడక్కర్లేదు. అయితే ఉండలు కట్టాలి, ఇంకా టైం పడుతుంది కట్టడానికి. మళ్ళీ అన్నీ కట్టాక చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఒక ఉండ తీసుకొని టేస్ట్ చేస్తాను. ఎన్ని వచ్చాయి ఉండలు?
ఇరవై మూడు.
ఇరవై ఐదు ఉండలు వచ్చాయి. అందులో నేను ఒకటి తిని టేస్ట్ చేసేసాను ఆల్రెడీ, అందుకని ఈ ఉండలు టేస్ట్ చెప్పట్లే. సూపర్ ఉంది టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నా, తిన్నాక చెప్తున్నా కాబట్టి సూపర్ సూపర్ సూపర్. మీరు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఏమేమి వేసారో మళ్ళీ ఒకసారి.
కొబ్బరి, బెల్లం, అటుకులు వేసాను. వేసి
ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అని చెప్పండి.
ఇష్టం ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు. బలం కూడా పిల్లలకు కూడా పెడితే అవి ఇవి కొనుక్కుని చిరుతిళ్ళు అన్నీ కొనుక్కుని అవి తిని కంటే ఇవి చేసి పెడితేనే పిల్లలకి బాగుంటుంది. ఇరవై మూడు ఉండలు వచ్చాయి. ఒక మూడు కప్పులు అటుకులు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి, ఓ చెక్క కొబ్బరి, ఏదో మూడు ఉండలు వచ్చాయి. అది ఫ్రెష్ ఉండాలి కొబ్బరి, వాసన లేకుండా.
అటు కొబ్బరి అయితే ఫ్రెష్గా ఉండాలి. చిటికెడు నెయ్యి.
నెయ్యి చిటికెడు నెయ్యి కలపడం, ఉండలు అవడానికి చిటికెడు నెయ్యి అంతే.
ఓకే, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి.